హలో అందరికీ, welcome to Santhoshiworld, welcome to my channel. Hello అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు ఈ వీడియోలో అయితే నేను అందరికీ కూడా ఎంతో మంచి healthy రెసిపీ, అలాగే చాలా సింపుల్ రెసిపీని చెప్పబోతున్నాను. అది ఇంకేంటో కాదు, మన ఆంధ్రాలో ఎంతో ఇష్టంగా పిలుచుకునే పప్పుచారు, లేదు అంటే ముక్కల సాంబార్, ఇంకా చెప్పాలి అంటే సాంబార్. సో పిలుచుకునే పేరు ఏదున్నా నోటికి మాత్రం రుచి అమోఘంగా ఉంటుంది. ఇంకెలా చేసేద్దామో చూసేద్దాం. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ కందిపప్పుని, అంటే ఇక్కడ నేను రెండు రకాల కందిపప్పులు తీసుకున్నాను. ఒకటి ఎల్లో కలర్, ఒకటి రెడ్ కలర్, మసూర్ దాల్ అలాగే తోర్ దాల్ అనమాట. మాక్సిమం మనందరికీ కూడా ఎల్లో కలర్ కందిపప్పే తెలుసు, కానీ ఈ రెడ్ కలర్ మసూర్ దాల్లో ఇంకా మంచి ప్రోటీన్ ఉంటుందన్నమాట. సో నేనైతే రెండింటిని కూడా కలిపి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను చిన్న గ్లాస్తో. సో బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత దానిలోకి ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్, అలాగే ఒక స్పూన్ ఆఫ్ కొంచెం పసుపు వేసి, కొంచెం వాటర్ వేసి, అలాగే ఒక two three drops of oil. ఇది వేస్తే ఏమవుతుంది అంటే మనకి పప్పు అనేది పైకి పొంగిపోకుండా ఉంటుంది. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ముందుగా పప్పుని ఉడకబెట్టి ఉంచుకోవాలి. సో దీని తర్వాత మనకి ఈ పప్పుచారులోకి మెయిన్గా కావలసిన వెజిటేబుల్స్, అలాగే మీకు అవైలబిలిటీలో ఉన్న అన్ని వెజిటేబుల్స్. నేను ఇక్కడ తీసుకున్న వెజిటేబుల్స్ అయితే పొటాటో, క్యారెట్, దొండకాయలు, అలాగే మునక్కాయలు, అలాగే బెండకాయలు, అలాగే ఆనియన్స్ని కూడా కొంచెం పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, టొమాటో అండ్ ఇంకా ఆనపకాయ ముక్కలు. ఆనపకాయ ముక్కల్ని సొరకాయ ముక్కలని కూడా అంటారు. సో మీరు ఏ విధంగా పిలుచుకున్నా కూడా మనకి పులుపుకి తగ్గట్టు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా ఒకటి రెండు సార్లు వాష్ చేసి మంచిగా వాటర్లో నానబెట్టుకోవాలి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కొంచెం లోతుగా ఉన్న ప్యాన్ ఏదైనా పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా మనం వెజిటేబుల్స్ అన్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇందులో ఫస్ట్గా యాడ్ చేయాల్సింది అయితే ఆనపకాయ, ఎందుకంటే ఆనపకాయ ఉడకడానికి చాలా టైం ఎక్కువ పడుతుంది. సో ఫస్ట్ అయితే ఆనపకాయలు వేసుకోవాలి. ఆనపకాయల్లో మనకి ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండడం వల్ల మన బాడీకి మంచి హైడ్రేషన్ ఇస్తుంది, అలాగే డైజెషన్ కూడా అవుతుంది. దీనిలో హై ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల మన హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే దీనిలో మంచి విటమిన్స్ కూడా ఉంటాయి. సో ఒక రెండు మూడు నిమిషాల ఆనపకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత పొటాటోని యాడ్ చేసుకోవాలి. మనందరికీ బాగా ఇష్టమైన వెజిటేబుల్, అందరికీ ఎంతో ఫ్రెండ్లీ వెజిటేబుల్ పొటాటో. దానికి ఓన్లీ టేస్ట్ మాత్రం ఒక్కటే కాదు రీజన్, దానిలో ఉండే మంచి విటమిన్స్, మినరల్స్, ఫైబర్ ఇవన్నీ కూడా మన డైజెస్టివ్ సిస్టమ్ కి చాలా బెనిఫిట్ అవుతాయి. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ యాడ్ చేసుకున్నది అయితే దొండకాయలు. దొండకాయలు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు, నాకైతే మాత్రం అస్సలు నచ్చేది కాదు, నేను అస్సలు తినేదాన్ని కాదు. కాకపోతే నేను డెలివరీ అయిన తర్వాత నేను తినడం మొదలు పెట్టాను, ఎందుకంటే దానిలో ఉండే ప్రయోజనాలు తెలుసుకొని. ఓన్లీ సింగిల్ డిష్గా తినలేకపోయినా కనీసం ఇలా సాంబార్ చేసుకునేటప్పుడు వేసుకుంటే మనకి దొండకాయలో ఉండే ప్రయోజనాలు కూడా బాడీకి అందుతాయి. మెయిన్గా బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అండ్ దొండకాయల్లో క్యాన్సర్ని ప్రివెంట్ చేసే ఇమ్యూనిటీస్ కూడా ఉంటాయన్నమాట. అలాగే డయాబెటీస్ కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ నేను యాడ్ చేసుకున్నది అయితే మునక్కాయలు. మునక్కాయల్లో చాలా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది అండ్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దీనిలో కూడా హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది. అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే మునక్కాయ అనేది ఆస్తమాకి చాలా మంచి డైట్ లా ఉంటుంది. అంతేకాదండి, మునక్కాయ తినడం వల్ల మనకి తెలియని ఇంకొక బెనిఫిట్ ఏంటంటే స్కిన్ అండ్ హెయిర్ కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట, ఎందుకంటే దానిలో ఉండే కొన్ని విటమిన్స్ వల్ల. అండ్ నెక్స్ట్ నేను యాడ్ చేసుకున్నది అయితే లేడీస్ ఫింగర్, బెండకాయలు. బెండకాయ తినడానికి ఇష్టపడే వాళ్ళకన్నా దాని జిగురు చూసి చిరాకు పడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. కాకపోతే ఆ జిగురులోనే ఉందండి మన బాడీకి అందే ఇమ్యూనిటీ అంతా. అండ్ అలాగే బెండకాయలు తినడం వల్ల మనకి మెయిన్ గా బోన్ స్ట్రెంగ్త్ ఉంటుంది బాడీలో. అలాగే కళ్ళకు సంబంధించినంత వరకు కూడా ఇది చాలా మంచి బెనిఫిట్ ఇచ్చే వెజిటేబుల్ అనే చెప్పుకోవాలి. అండ్ బ్లడ్ షుగర్ ని కూడా బాడీలో కొంచెం రెగ్యులేట్ చేస్తుంది. సో నెక్స్ట్ వెజిటేబుల్ వచ్చేసి క్యారెట్ అనమాట. క్యారెట్స్ గురించి తెలియనిది ఎవరికి ఉంటుందండి? క్యారెట్స్ లో ఉండే విటమిన్ సి వల్ల మనకి బాడీకి చాలా మంచి ఇమ్యూన్ సిస్టమ్ ఇస్తుంది. అండ్ అందరికీ తెలిసిన విషయమే, క్యారెట్ తింటే మనకి అందం పెరుగుతుంది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది, మెయిన్ గా ఉండే విటమిన్ సి వల్ల. సో దాంతోపాటు లాస్ట్లో అన్ని వెజిటేబుల్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా యాడ్ చేసుకోవాల్సింది టొమాటో. ఇంకా టొమాటో గురించి ఏం చెప్తామండి, టొమాటో లేనిదే మనకి ఏ కర్రీ కూడా కంప్లీట్ అవ్వదు. అసలు టొమాటో లేకుండా ఆల్మోస్ట్ ఫ్రైస్ తప్ప మిగతా అన్నిటిలో మనం టొమాటోని ఏదో ఒక రకంగా యాడ్ చేయాల్సిందే. అది టొమాటో ప్యూరే కిందో లేకపోతే టొమాటో డైరెక్ట్గానో ఎలాగైనా సరే టొమాటో యాడ్ చేయాల్సిందే. ఎందుకంటే మనకి ఆ మనం ఏ డిష్ వండినా సరే ఆ డిష్కి టేస్ట్ రావాలన్నా, మనకి తెలియకుండానే మన బాడీకి కొన్ని విటమిన్స్ అందాలన్నా టొమాటో యాడ్ చేయాల్సిందే. సో ఫైనల్గా ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని ఫైనల్గా టొమాటో కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు క్యారెట్ ఆనపకాయ అనేది ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయాయి అని తెలిసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చింతపండుని కూడా మీరు పులుపుకు తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను యూజ్ చేసిన చింతపండు చాలా పులుపు ఎక్కువగా ఉంది. సో నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత మాత్రమే నానబెట్టుకున్నాను, అదే సరిపోతుంది మొత్తం పప్పుచారు అంతటికీ కూడా. సో ఇలా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా చింతపండు రసంలో బాగా ఉడకనివ్వాలి. అప్పుడే ఆ చింతపండు రసంలో ఉన్న పులుపు అనేది వెజిటేబుల్స్ అన్నిటికీ కూడా బాగా పట్టి మనకి ఫైనల్గా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ నేనైతే చింతపండు రసం యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ మనం అలా కలుపుకుంటూ ఉంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా చింతపండు రసంలో కుక్ అయిపోతాయి. అలాగే ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ కూడా చెక్ చేసుకొని ఉప్పు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం ధనియా పౌడర్, ఇంకొంచెం జీరా పౌడర్, మీకు కొంచెం స్పైసీకి ఓకే అనుకుంటే కొంచెం గరం మసాలా కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంకా మసాలా యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే నేను చాలా సింపుల్ అండ్ ప్లెయిన్ పప్పుచారే చేద్దామని ఫిక్స్ అయ్యాను. సో ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవుతున్న టైంలో మనం ఆల్రెడీ ముందుగా ఉడకబెట్టి తీసుకున్న కందిపప్పుని మంచిగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఈ చింతపండు రసంలో నేను చూపిస్తున్నాను కదా, సో ఇలా పైన కొంచెం నురగలాగా ఫోమ్ లాగా వచ్చింది అంటే ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయినట్టే మనకి ఇండికేషన్ అనమాట. ఇంకా ఈ స్టేజ్లో మనం ఉడకబెట్టి స్మాష్ చేసి ఉంచుకున్న కందిపప్పుని యాడ్ చేసుకోవచ్చు. మన తెలుగు వాళ్ళ ఇళ్లలో అసలు పప్పుచారు లేకుండా ఒక వారం పూర్తవ్వదు. ఖచ్చితంగా శుక్రవారమో శనివారమో ఈ రోజుల్లో ఏదో ఒక రోజు పప్పుచారు అనేది కంపల్సరిగా ఉండాల్సిందే. ఈ పప్పుచారు చేసుకోవడం కొంచెం పెద్ద ప్రాసెసే అయినప్పటికీ కూడా ఈ పప్పుచారు ఒక్కటి చేసుకుంటే మనం కంచంలో పెట్టుకున్న food అంతటినీ కూడా, రైస్ అంతటినీ కూడా మంచిగా తినేయచ్చు. ఈ పప్పుచారు చేసుకునేటప్పుడు పెద్దగా కష్టపడకుండా జస్ట్ అప్పడాలో ఓడియాలో ఇలా ఏవో ఒకటి ఒక చిప్స్ టైప్ ఏవైనా వేయించుకొని తింటే అసలు ఆ కాంబినేషనే వేరు, ఆ టేస్టే వేరు. ఇక్కడ నేనైతే పప్పుచారు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. స్మెల్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పుచారు వేసుకొని కొంచెం ఆవకాయ కానీ పక్కన పెట్టుకొని తిన్నామంటే అసలు ఆ కాంబినేషనే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఓన్లీ టేస్ట్ మాత్రమే కాదండి, ఈ రెసిపీ వల్ల మనకి బాడీకి అందాల్సిన ఎన్నో మంచి న్యూట్రిషన్స్ ప్రతి వెజిటేబుల్ వల్ల అందుతాయి. సింగిల్గా వెజిటేబుల్ తినడం ఇష్టం లేకపోవచ్చు, దొండకాయలు, బెండకాయలు, క్యారెట్, ఇలా మునగకాయలు ఇలా, కానీ ఇలా కాంబినేషన్లో పప్పుచారుగా చేసుకొని తింటే రుచికి రుచి ఉంటుంది, మంచి మంచి న్యూట్రిషన్స్, విటమిన్స్, ఫైబర్ కూడా బాడీకి అందుతుంది. సో సింగిల్గా వెజిటేబుల్స్ తినడం ఇష్టం లేని వాళ్ళు వారంలో ఒక్కసారి ఇలా పప్పుచారు చేసుకొని తినండి. మన బాడీకి అందాల్సిన న్యూట్రిషన్స్ అన్నీ ఖచ్చితంగా అందుతాయి. మన పెద్దవాళ్ళు ఊరికే కనిపెట్టలేదండి ఈ రెసిపీస్ అన్నీ, మనం విడిగా తినలేం కాబట్టే ఇలా కనిపెట్టుంటారు. సో మొత్తానికైతే పప్పుచారు రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా తాలింపు వేయడానికి రెడీ చేసేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం బాయిల్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈ పప్పుచారు తాలింపులో ఈ తాలింపు గింజలతో పాటు సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుంటాను. అలా సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్స్ని కూడా తాలింపులో వేసుకోవడం వల్ల మరింత రుచి చేరుతుంది పప్పుచారుకి. కరివేపాకు ఏంటి ఇలా డ్రైగా అయిపోయింది అనుకోకండి, ఇక్కడ మాకు కరివేపాకు దొరకడమే ఎక్కువ.
సో ఆ కరివేపాకు దొరికినప్పుడు అట్లీస్ట్ ఇలా డ్రై చేసుకునన్నా సేవ్ చేసుకుంటే కనీసం ఈ రకంగా అయినా ఉంటుంది అని చెప్పి నేను ఇలా డ్రై కర్రీ లీవ్స్ని పొడి చేసి వాడుతూ ఉంటాను. చూసారు కదా పప్పుచారు ఎంత మంచిగా వచ్చిందో. పైన అంత ఫోమ్ వచ్చింది అంటే ఆల్మోస్ట్ పప్పుచారు ఇంకా అయిపోయినట్టే. ఇంకా ఈ స్టేజ్లో మనం తాలింపుని యాడ్ చేసేసుకోవడమే. తాలింపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి పప్పుచారుని అలా కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే రుచికరమైన, అద్భుతమైన, ఎంతో మంచి న్యూట్రిషన్స్ ఉన్న మన తెలుగువారి పప్పుచారు రెడీ. సో ఇక్కడైతే పప్పుచారు అయితే చాలా tasty గా కూడా వచ్చింది. నేను అంతా అయిపోయిన తర్వాత టేస్ట్ చేసి కూడా చూశాను. అలాగే చూసారు కదా, ఇక్కడ నేను వెజిటేబుల్స్ చూపిస్తున్నాను. సో వెజిటేబుల్స్ అన్నీ ఇలా మంచిగా కుక్ అయితేనే మనం తినడానికి కూడా బాగుంటుంది. సో కంగారు కంగారుగా తొందర తొందరగా అవ్వాలి అంటే కొంచెం కష్టమే, ఎక్కువ టైం తీసుకుంటుంది, అలాగే ఎక్కువ న్యూట్రిషన్స్ని కూడా మనకిస్తుంది. సో ఇక్కడ నేనైతే అంతా అయిపోయిన తర్వాత టేస్ట్ చేసి కూడా చూశాను, చాలా చాలా బాగా వచ్చింది. బిలీవ్ మీ, మీరు కూడా ఈ ప్రాసెస్లో ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా చాలా బాగుంటుంది. ఈ పప్పుచారు చేసుకునేటప్పుడు ఎక్కువ కష్టపడకుండా జస్ట్ ఒక అప్పడాలో లేకపోతే వడియాలో వేయించుకొని తింటే చాలు, ఆ రోజుకి ఒక మంచి మీల్ రెడీ అయిపోయినట్టే. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.